అంగన్వాడీలతో ఏపీ ప్రభుత్వం అత్యవసర చర్చలు జరుపుతోంది. మంత్రి బొత్స, సజ్జల నేతృత్వంలో ఈ చర్చలు కొనసాగుతున్నాయి. పలు అంగన్వాడీ సంఘాల ప్రతినిధులు హాజరయ్యారు. ఇప్పటికే అంగన్వాడీలపై టర్మినేషన్ ఆర్డర్లు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. దీంతో బుధవారం రాష్ట్ర బంద్కు కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో అంగన్వాడీలతో ఏపీ ప్రభుత్వం చర్చలు జరుపుతోంది. అంగన్వాడీలతో ఏపీ ప్రభుత్వం అత్యవసర చర్చలు జరుపుతోంది. మంత్రి బొత్స, సజ్జల నేతృత్వంలో ఈ చర్చలు కొనసాగుతున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రెహానా ఫోన్ లైన్లో అందిస్తారు. రెహానా.
సంతోష్, అంగన్వాడీల ఆందోళన ఉధృతమవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం నష్ట నివారణ చర్యలకు దిగింది. అత్యవసరంగా అంగన్వాడీలకు చర్చలకు ఆహ్వానించింది. ప్రస్తుతం బొత్స సత్యనారాయణ క్యాంపు కార్యాలయంలో ప్రస్తుత సమావేశం చర్చలు జరుగుతా ఉన్నాయి. ఈ చర్చలకు అటువైపు మంత్రి బొత్స, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి, ఆర్థిక అదేవిధంగా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు, పలువురు పలు సంఘాలకు సంబంధించిన అంగన్వాడీ సంఘ సంఘాలకు సంబంధించిన పలువురు ప్రతినిధులు కూడా ఈ ఈ చర్చలో ప్రస్తుతం పాల్గొంటా ఉన్నారు. మనం చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా లక్ష నాలుగు వేల మంది అంగన్వాడీలు, అదేవిధంగా హెల్పర్లు ఉన్నారు. వీళ్లలో ఇప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారం ఇవాళ ప్రభుత్వం ఇచ్చిన అల్టిమేటం ప్రకారం, విధులు నిర్వ జాయిన్ అవ్వాలని చేసిన అల్టిమేటం ప్రకారం ఇరవై శాతం మంది మాత్రమే హాజరయ్యారు. దాదాపు సుమారుగా ఎనభై వేల మంది హాజరు కాలేదు. వీళ్ళందరికీ టెర్మినేట్ చేస్తాము అని ఆదేశాలు కూడా ప్రభుత్వం వైపు నుంచి వచ్చి పలు చోట్ల వాళ్ళని టెర్మినేట్ చేసినట్టుగా కూడా మనకి జిల్లా కలెక్టర్లు ఆదేశాలు ఇచ్చారు. ఈ క్రమంలో రేపు రాష్ట్ర వ్యాప్త బంద్కు కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ టెర్మినేట్ ఆదేశాలు ఇవ్వడము, వీళ్ళందరినీ విధుల్లోంచి తొలగించడం అనేది నిరంకుశ ధోరణి అంటూ అంగన్వాడీలు మరింత ఆందోళనను ఉధృతం చేస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం వెంటనే అత్యవసరంగా ఈ చర్చలకు ఆహ్వానించింది. అత్యవసరంగా చర్చలు నిర్వహిస్తా ఉన్నారు. ఏదైతే అంగన్వాడీలు జీతాల పెంపుకు సంబంధించి పట్టుబడతా ఉన్నారో దీని మీద ప్రధానంగా చర్చ జరుగుతుంది. అయితే ఈ గత జీఓఎం సమావేశంలో, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశంలో జీతాల పెంపుకు ప్రభుత్వం అంగీకరించింది. అయితే వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో జీతాలు పెంచడానికి, అదేవిధంగా దానికి సంబంధించి లిఖిత పూర్వకంగా ఇస్తామని కూడా హామీ ఇచ్చింది. అయితే గత సమావేశంలో ఎంత పెంపుదలకు సంబంధించి చేస్తారు అనేది అంగన్వాడీలు ప్రధానంగా ఒత్తిడి పెట్టి అడిగాయి. ఆ ఆ ఒక పాయింట్ కి సంబంధించి ఈ ప్రభుత్వానికి అదేవిధంగా అంగన్వాడీలకు మధ్య పీట ముడి పడలేదు. సో ఇప్పుడు జరిగే సమావేశంలో చర్చల్లో ఈ దీనికి సంబంధించి ఒక కొలిక్కి వస్తుందా, వచ్చే ఆర్థిక సంవత్సరం జూన్ జూలై నుంచి ఎంత మేరకు పెంచుతామనేది ప్రభుత్వం హామీ ఇస్తుందా, అదేవిధంగా అంగన్వాడీలు ఈ ఆందోళన విరమించుకుంటారా లేదనేది ఇప్పుడు జరిగే సమావేశంలో కొంత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వం అయితే ఈ ఆందోళన అడ్రస్ చేసేందుకు అత్యవసరంగా చర్చలు పిలిచింది. ప్రస్తుతం చర్చలు కొనసాగుతున్నాయి. Santosh.
Right, thank you Rehana.
అంగన్వాడీలతో ఏపీ ప్రభుత్వం అత్యవసర చర్చలు జరుపుతోంది. మంత్రి బొత్స సజ్జల నేతృత్వంలో ఈ చర్చలు కొనసాగుతున్నాయి. పలు అంగన్వాడీ సంఘాల ప్రతినిధులు హాజరయ్యారు. ఇప్పటికే అంగన్వాడీలపై టర్మినేషన్ ఆర్డర్లు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. దీంతో బుధవారం రాష్ట్ర బంద్కు కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో అంగన్వాడీలతో ఏపీ ప్రభుత్వం చర్చలు జరుపుతోంది.